హాయ్ హాయ్ అండి. ఎంటి తేజసాయి గారు హాయ్ అండి. గుడ్ ఆఫ్టర్నూన్, వెల్కమ్ టు live. First like మీదే. Thank you, thank you. Good morning. Okay okay, మీకు గుడ్ మార్నింగ్ అయినట్టుంది. హాయ్ అండి. హాయ్. తిన్నారా? బ్రేక్ఫాస్ట్ చేశారా తేజసాయి గారు? హాయ్ అండి. హాయ్ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సాయి సాయి, okay okay. ఆడ తేజసాయి అని ఉంది కదా, ఓకే సాయి. తిన్నా మమ్మీ. ఓకే ఓకే. ఏం తిన్నారు ఈరోజు? స్పెషల్ ఏంటి? హాయ్ అండి. హాయ్. ఫస్ట్ లైక్ నీదే దర్శనం సాయి గారు. తిన్నావా? తిన్నాను తిన్నాను, ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ చేశాను. పూజ అయిపోయింది ఇప్పుడే, అందుకే లేట్ అయిపోయింది. Like done mummy. Okay okay. ఏం తిన్నారు ఈరోజు? స్పెషల్ ఏంటి? హాయ్ అండి. హాయ్. హైడ్లో ఉండకండి. హాయ్ అండి. అక్క తిన్నావా? సరే అక్క. ఈ బదులు వేరే పేరు వచ్చింది, ఫోన్ ప్రాబ్లం వచ్చింది. Okay okay okay. Hi అండి. హాయ్. హైడ్లో ఉండకండి. రాఘవ్ గారు హాయ్ అండి. చపాతీ తిన్నానండి. చపాతీ పాలకూర కర్రీ. హాయ్ అండి. హాయ్. మీరేం తిన్నారు రాఘవ్ గారు? కెమెరా క్లియర్గానే ఉందా? హాయ్ హాయ్ అండి. హైడ్లో ఉండకండి. Like done. Okay okay. Mahi తిన్నావా మహేంద్ర? ఏం తిన్నావు ఈరోజు? ఓకేనా? కెమెరా ఓకేనా? ఇంకా లేదా? తినలేదా? ఎందుకు, దేనికి లేట్ అయిపోయింది రాఘవ్ గారు? హాయ్ హాయ్ అండి. ఓకే. ఇచ్చాను. ఇంకా లేదు. హాయ్ హాయ్ అండి. హైడ్లో ఉండకండి. 7 నెంబర్ చూస్తున్నారు. స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి.
గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ కూడా. Hi sister, hi hi. Sangeetha sister hi, good afternoon. తిన్నారా సిస్టర్? అక్క ఈరోజు పుట్టగొడుగులు తెలుసా? అదే అక్క. అవునా? అవు, చాలా బాగుంటుంది తెలుసా? Healthy food. Hi hi Sangeetha sister, hi Bharathi sister, good afternoon. తిన్నారా? కాను తిన్నా. తిన్నాను. ఇప్పుడే ఇగో ఇప్పుడే పూజ చేసుకొని, ఇప్పుడు ఇంత టైం పట్టింది. ఇంకా టైం అయిందని చెప్పేసి ఫాస్ట్‌గానే చేసుకొని, ఇంకా కొన్ని పనులున్నాయి పక్కన పెట్టి ఇలా కూర్చున్నాను. హాయ్ అండి వెంకటేశ్వర్లు గారు. హాయ్ అండి. మరి ఫస్ట్ లైక్ చేయండి, ఓకేనా? స్క్రీన్‌పై డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. లైవ్ అనేది ఇంకొందరికి రికమెండ్ అవుతుంది. సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఓకేనా? Thank you. Thank you. పుట్టగొడుగులు curry. Super super Mahindra. Hi Bharathi sister, తిన్నారా? అది డిలీట్ చేసేసేయ్ మహి. హాయ్ హాయ్ అండి. హైడ్లో ఉండకండి. హాయ్ అండి. కృష్ణారావు గారు హాయ్ అండి. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. ఫస్ట్ టైం ఛానల్ చూసిన వాళ్ళు చూడండి, నచ్చితే సబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. 10 నెంబర్ చూస్తున్నారండి, హైడ్లో ఉండకండి. హాయ్ హాయ్ అండి కృష్ణారావు గారు. ఎక్కడి నుంచి అండి ఫస్ట్ టైం ఛానల్ చూసిన వాళ్ళు? చూడండి, నచ్చితే సబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. 10 నెంబర్ చూస్తున్నారండి, హైడ్లో ఉండకండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది, సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. హైడ్లో ఉండకండి. Hi hi. మీరు హైడ్లో ఉంటే ఎలా అండి? లక్ష్మణ్ గారు హాయ్ అండి. గుడ్ ఆఫ్టర్నూన్ అండి లక్ష్మణ్ గారు. తిన్నారా? భోంచేసారా? హాయ్ లక్ష్మణ్ గారు. సిస్టర్ మేమైతే తినేసాం, మీరు తిన్నారా? తిన్నా సిస్టర్ నేను కూడా. ఇందాకనే బ్రేక్ఫాస్ట్ చేశాను. ఇప్పుడే పూజ అయిపోగొట్టుకుని, ఈరోజు థర్స్డే కదా, నేను పూజ చేసుకుంటాను. ఇందాకనే తిన్నాను. అక్క ఐడితో వస్తాను, దానికి బ్లూ అక్క. ఓకే ఓకే ఇస్తాను. ఏదో చెప్పు నువ్వు, నేను ఇస్తాను, ఓకేనా? చిక్కడు దొరకడు. అవునా? ఐడి పేరు చిక్కడు దొరకడు. ఓకే. హాయ్ హాయ్ అండి. హైడ్లో ఉండకండి. 6 నెంబర్ చూస్తున్నారండి, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. సంగీత సిస్టర్ ఏం చేశారు ఈరోజు? స్పెషల్ ఏంటి? బ్రేక్ఫాస్ట్ ఏం చేశారు? ఉన్నారా? హాయ్ అండి. హాయ్. హైడ్లో ఉండకండి, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. కామెంట్ పెడుతుంటేనే కదా నేను మాట్లాడుతుంటాను. సిస్టర్ మీకు ఎంతమంది? ఇద్దరు సిస్టర్, ఇద్దరు స్కూల్కి వెళ్తారు పిల్లలు. పాపనేమో 5th class, బాబేమో ఫస్ట్ క్లాసు.
మీకు సిస్టర్ బాబు చిన్నగున్నాడు బాగా సతాయిస్తాడు కదా! వీడియోలో చూసాను. అయినా మీరు చాలా ఓపికతో వీడియోస్ అన్నీ కూడా తీస్తుంటారు సిస్టర్. చాలా గ్రేట్ మీరు. నేను చూసా. గ్రేట్ అనిపిస్తుంది. హాయ్ అండి. హాయ్. హైడ్‌లో ఉండకండి. ఈ మధ్య రావట్లేదు సిస్టర్, వీడియోస్ తీయట్లేదా? సంగీత సిస్టర్? చిక్కడు దొరకడు. హ్మ్. Hi hi hi. ఇచ్చాను చూడు మహి. ఇచ్చాను. హాయ్ అండి. హాయ్ అందరూ. హైడ్‌లో ఉండకండి. గుడ్ ఆఫ్టర్‌నూన్ అందరికీ కూడా. Aadya sister hi hi. Good afternoon. తిన్నారా సిస్టర్? ఏం చేశారు ఈరోజు? స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి. లైక్ వస్తుంది. అక్క వచ్చింది. ఓకే. ఓకే. హాయ్ అండి. సునంద్ర హాయ్ అండి. సునంద్ర గారు. వాసుంద్ర. హాయ్ హాయ్ అండి. గుడ్ ఆఫ్టర్‌నూన్ అండి. Thank you so much అండి. స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి. హైడ్‌లో ఉండకండి ఎవరు కూడా. కెమెరా క్లియర్‌గానే ఉందా? మీకు క్లియర్‌గానే అనిపిస్తుందా? తీస్తున్నా సిస్టర్. మరి మీరు చూస్తాలేరేమో. అవునా? మీ వీడియోస్‌కెళ్ళన్నా నేను మీ టైటిల్‌కెళ్ళన్నా చూస్తాను. ఓకేనా? నాకు ఈ మధ్య రావట్లేదు. నేను అసలు నేనే వీడియోస్ తీయట్లేదు. ఇగో ఈరోజు ఏదన్నా అప్‌లోడ్ చేయాలి కదా! చేయనే లేదు. టైం కుదురుతలేదు సంగీత సిస్టర్. ఈరోజు మాది ఆలగడ్డ. అవునా సిస్టర్? ఓకే. ఓకే. నా పేరు వసుంధర. ఓకే. ఓకే. అది కమెంట్‌గా ఉంది ఎస్ అని. Okay. Vasundhara sister. Hi hi. Good afternoon sister. Thank you so much. లైవ్‌కొచ్చినందుకు. తిన్నారా సిస్టర్? అక్క క్లియర్‌గానే వస్తుంది. ఓకే. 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 హాయ్ అండి. హాయ్. నాకు వేరే మొబైల్‌లో కొంచెం బఫర్‌గా కనబడుతుంది అందుకని. ఓకే. ఓకే. తిన్నాను. మీరు తిన్నారా? తిన్నా sister. Sorry thank you. Thank you sister. Thank you. ఏం తిన్నారు ఆద్య సిస్టర్, ఈరోజు ఏం చేశారు? సో, నేను పూజ చేసుకునేటప్పుడల్లా ఇలాగే ఉంటాను సిస్టర్. నాకు ఇలాగే ఇష్టము. అందుకని. హాయ్ అండి. కవిత సిస్టర్. కవిత. హనుమంతు. హనుమంత్ గారు కవితని పిలవాలా? హనుమంత్ అని పిలవాలా? హాయ్ అండి స్వామి గారు. గుడ్ ఆఫ్టర్‌నూన్ అండి. Thank you so much అండి లైవ్‌కొచ్చినందుకు. హాయ్ సిస్టర్. హేమా సిస్టర్. గుడ్ ఆఫ్టర్‌నూన్. తిన్నారా సిస్టర్? తిన్నారా? గుడ్ ఆఫ్టర్‌నూన్ దస్తగిరి అన్న. Like done. Thank you. Thank you అన్న. గుడ్ ఆఫ్టర్‌నూన్ సిస్టర్ మీకు కూడా. Like 19 like. Thank you. Thank you. స్వామి గారు తిన్నారా? ఎంఎస్ స్వామి గారు. Thank you. Hi Kumari sister. Ramu గారు హాయ్ అండి. గుడ్ ఆఫ్టర్‌నూన్ అండి అందరికీ కూడా. Thank you so much అండి. స్క్రీన్‌పై డబల్ ట్యాప్ చేయండి. సపోర్ట్ చేయండి. Thank you so much. ఓం నమః శివాయ. జాను గారు. అక్క స్కూల్‌కి వెళ్ళారా? ఆ! వెళ్ళారు. వెళ్ళారు. అదే సిస్టర్ వెళ్ళారు. లక్ష్మి గారు. ఉంటారు.
హాయ్ హాయ్ అండి. హైడ్‌లో ఉండకండి. హరహర మహాదేవ జాను గారు. శంభో శంకర. Bye bye. Okay అండి. Thank you అండి. స్క్రీన్‌పై డబల్ ట్యాప్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైమ్ చూసిన వాళ్ళు చూడండి. నచ్చితే సబ్ చేసుకోండి. సపోర్ట్ చేయండి. తిన్నాను మేడం. ఏం తిన్నారు స్వామి గారు? లైక్ డన్ అన్నారు జాను గారు. Thank you అండి. సిస్టర్ ఏమా సిస్టర్ ఏం తిన్నారు ఈరోజు? సిస్టరు పాప పడుకుంది ఇప్పుడు. నేను కూడా లైవ్ పెడతాను. ఓకే సిస్టర్, పిల్లలు పడుకున్నప్పుడే చూసుకోవాలి. నిజంగానే చాలా డిస్టర్బ్ చేస్తారు. రేపు okay sister. Thank you. Thank you. నేను లైవ్‌లో ఉన్నా. లేకపోతే నేను సపోర్ట్ చేసుండేను. ఓకేనా? సో, మీ టైమింగ్ నాకు కూడా తెలియదు సిస్టర్. మీరు ఎప్పుడెప్పుడు పెడతారు అంటే మీకు టైం కుదిరినప్పుడే పెడతారులే. పిల్లలు ఉంటారు కదా! దగ్గర 2 ఫోన్లున్నాయి. మెసేజ్ ఫాస్ట్‌గా చదువుతున్నాను కదా! అందుకే డౌటొచ్చింది. 2 అవును. ఇగో ఇక్కడ పెట్టుకున్నాను. అక్క ఇంకా ఏంటి? చెప్పాలి ఆద్య సిస్టర్ ఏం చేశారు ఈరోజు స్పెషల్ ఏంటి? హాయ్ అండి. హాయ్. 11 నెంబర్ చూస్తున్నారండి. హైడ్‌లో ఉండకండి. స్క్రీన్‌పై డబల్ ట్యాప్ చేయండి. 24 లైక్ అని అయిపోయింది. ఏం చేశారు ఆద్య సిస్టర్? సపోర్ట్ చేస్తున్నారు. Thank you. Thank you sister. Thank you. Sister ఎక్కడి నుంచి సిస్టర్ మీరు? ఆద్య సిస్టర్ ఎక్కడుంటారు? హాయ్ అండి. హాయ్. 13 నెంబర్ చూస్తున్నారండి. హైడ్‌లో ఉండకండి. ఛానల్ ఫస్ట్ టైమ్ చూసిన వాళ్ళు చూడండి. నచ్చితే సబ్ చేసుకోండి. చపాతీ. ఓకే. ఓకే సిస్టర్. నేను కూడా అదే ఈరోజు. పాలకూర కర్రీ, చపాతీ చేశాను. అందుకే అక్కడ 2 ఫోన్లు ఉన్నాయి అక్క. ఎవరు? ఓకే. ఓకే. టైం పడతదా ఏంటి? హాయ్ హాయ్ అండి. ప్లీజ్ అంతా లైక్ చేయండి. Thank you అండి. లక్ష్మణ్ గారు హాయ్ అండి. Super. Thank you. Thank you so much అండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. హైడ్‌లో ఉండకండి. 6 నెంబర్ చూస్తున్నారు. 25 లైక్ కన్నా అయిపోయింది. హాయ్ హాయ్. హాయ్ అండి. వీరరాజు గారు హాయ్ అండి. తీస్తా. Thank you అండి. Thank you so much అండి వీరరాజు గారు.
లక్ష్మీనగర్. ఓకే. ఓకే అండి. మహాలక్ష్మి. మురళి గారు. హాయ్ అండి మురళి గారు. అదే అక్క మీరు ఇక్కడ ఉంటారు. మహబూబ్ నగర్ సిస్టర్ మాది. మహబూబ్‌నగర్ పక్కల village. Hi beauty natural. Thank you. Thank you sister. Thank you. Harsha గారు. ఇది వస్తే ఇది పోయింది. అయ్యో! అయ్యో రామా! ఏంటికి ఇలా అయింది?